హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్, school life cinema director and producer అండి. నేను ఒక వీడియో పెట్టాను కదా, నాకు 50 lakhs పెడతాను, ప్రొడ్యూసర్ లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇచ్చారు, నా సినిమా స్కూల్ లైఫ్ సినిమా ఆగిందండి. సో మీకు తోచినంత సహాయం చేయండి ఒక వీడియో పెట్టాను కదా. నా ఫ్రెండ్స్ అందరూ, మచ్చా ఏంట్రా నీకు ఎలా జరిగింది, ఆయన ఎందుకు లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇచ్చాడు, నువ్వు ఇలా వీడియో చేయడం వల్ల నాకు బాధ అనిపిస్తుందిరా అంటున్నారు. ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తున్నానండి, నేను చేసింది నా కోసమో నా ఇంటి కోసమో కాదండి. నన్ను నమ్ముకున్న 175 మంది నమ్మకం కోసం. వాళ్ళు నా క్రౌడ్ ఫండ్ మీద 10,000 రూపాయలు నాకు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత కూలీ నాలి చేసి కష్టపడి నాకు ఇచ్చినారండి. అందుకోసమే నాకు తోచినంత సహాయం చేయండి. నా సినిమా ఆగిపోయింది. ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే 100 రూపాయలు వేసినా కూడా 40,000 మందికి రీచ్ అయిన వీడియో 40 లక్షలు అవుతుంది, నా సినిమా కంప్లీట్ అయిపోతుందని అడిగాను. దాంట్లో తప్పేముందని నేను దొంగతనం చేయట్లేదు, ఇంకోటి ఏమని అడగట్లేదు. రేపు పొద్దున వేసిన వాళ్ళందరికీ డబ్బులు వచ్చిన వెంటనే వాళ్ళ 100 రూపాయలు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇస్తాను. మీకు తోచినంత సహాయం చేయండి. ఈ వీడియో మ్యాక్సిమం అందరూ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
పులివెందుల మహేష్ హీరోగా స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న cinema school life. Naimisha creations, Jenia entertainments crowd funding సంయుక్తంగా ఈ సినిమా నిర్మిస్తున్నారు. తాజాగా జరిగిన ఈ సినిమా పూజా కార్యక్రమానికి యువ హీరో కిరణ్ అబ్బవరం ముఖ్య అతిథిగా వచ్చారు.
అష్టదిక్కులన్నీ వదరా.
నేను మీ రొట్టె అండి. మొత్తానికైతే స్కూల్ లైఫ్ హీరోగా మారుతున్నాను. చిన్నప్పుడు హీరో క్యారెక్టర్, పెద్ద అయినాక మహేష్ అన్న నెంబర్ ఇస్తాం, దానికి వేయండి ఫ్రెండ్స్. ఫోన్పే నెంబర్ మీరు కావాలంటే కాల్ చేసి వేయండి ఫ్రెండ్స్.